దీనికి తెలుగు అనువాదం. బేహద్ ఆత్మలకి బేహద్ పరం శాంతి. రోజు కూడా పిల్లల కోసం నేను పురుషార్థం గురించినటువంటి పాయింట్స్ చెప్తూనే ఉన్నాను. పిల్లలు సదా ఖుషీగా ఉంటూ ఉండండి. ఖుషీతోటి నాట్యం చేసేటువంటి సమయం ఇదే. ఎంతెంతగా మీరు త్యాగం చేస్తారో అంతగా మీ ఖుషి అనేది మీకు లభిస్తూ ఉంటుంది. మనసుతోటి త్యాగం చేయండి. ఒకవేళ మీ లోపల సంతోషం కనుమరుగైపోయింది అంటే మీ లోపల శక్తి, పవర్ అనేది, ఉత్సాహ ఉల్లాసం అనేది తగ్గింది అని అర్థం. మనసుతోటి త్యాగం చేయకపోతే ఖుషి అనేది ఉండదు. అందుకే నేను రోజు పురుషార్థం గురించి చెప్తూనే ఉన్నా, ఉత్సాహాన్ని ఇస్తూ ఉన్నాను. పిల్లలు సదా ఖుషీగా ఉత్సాహ ఉల్లాసంలో ఉండాలి అని. ఎంతగా మీరు ఏ ఏ వాటిని త్యాగం చేస్తూ ఉంటారో అంతగా మీకు మనసుతోటి సంతోషంగా ఉండగలుగుతారు. మనసు లోపల నుండి అన్నిటినీ పైన ఉన్న మోహము, మమకారం అన్నిటినీ కూడా తీసేయాలి. మోహమని ఉండరాదు. అంతగా గొప్ప ప్రాప్తి అనేది లభిస్తుంది. ఇప్పుడు గొప్ప ప్రాప్తి ఎలా ఉంటుంది? అదే మనం అంటున్నాం గొప్ప ప్రాప్తి. గొప్ప ప్రాప్తి అంటే ఆత్మ పూర్తిగా బేహద్దు స్థానంలోకి వెళ్ళేటువంటి స్థితిని పొందటం. ఆత్మ చాలా దూరం వెళ్ళిపోవాలి, అనగా బేహద్దుకే బేహద్దు స్థానం వరకు వెళ్ళిపోవాలి. అనేక వంశావళి నుండి దూరంగా బేహద్దు స్థానంలోకి వెళ్ళాలి. బేహద్దుకే బేహద్దు స్థానము, బేహద్దుకే బేహద్దు వంశావళి దగ్గరికి వెళితే ఇక అన్నీ కూడా సమాప్తమవుతాయి. కాబట్టి ఆత్మ బహుదూరం నుండే వచ్చింది అంటూ ఉంటారు. అంతవరకు మీ యొక్క పరం ప్రకాశం కూడా ఉన్నది. కోటాను కోట్లు, మిలియన్లు, బిలియన్లు, ట్రిలియన్లు పూర్తిగా పవర్ అనేది ఉంటుంది. ఒక ఆత్మ యొక్క ప్రకాశం ఉంటుంది. ప్రకాశిత ఆత్మగా మీరు కావాలి. ఎలా తయారవుతున్నారు? ఇప్పుడు మీరు పురుషార్థం ఏం చెయ్యాలి? దాదాజీని, బాపూజీని మనం ఏదైతే పిలుస్తూ ఉన్నామో ఆ యొక్క మూల స్థానంలోకి వెళ్ళాలి. ఇక్కడ దాదాజీని కణ కణంలో కూడా చూడండి. ఏదైతే కణ కణంలో మీరు దర్శిస్తూ ఉంటారో అనేక రూపాలు బాపూజీవి ఉన్నాయి కాబట్టి దర్శించగలుగుతూ ఉన్నారు. బేహద్దుకే బేహద్దు మహాప్రకాశము వస్తూ ఉంది. బేహద్దుకే బేహద్దు మర మహాప్రకాశం వస్తూ ఉంది. ప్రకాశము లోపల అయస్కాంతము అనేది ఉన్నది.
అయస్కాంతం యొక్క పవరు ఉన్నది. స్మృతితోటి దాదాజీ యొక్క మస్తిష్కం నుండి ఈ యొక్క ప్రకాశము వస్తూ ఉంది. ఆత్మలందరి మస్తిష్కంలో కూడా పరం ప్రకాశము ఉంది. ఆత్మల యొక్క శరీరము కూడా మారిపోతుంది, పరివర్తన అవుతుంది. ఆత్మ రూపంలో పరివర్తన అవుతుంది. శరీరము పరం లైట్లోకి మారిపోతుంది. స్వపరివర్తనతోటి విశ్వ పరివర్తన అనేది జరుగుతూ ఉంది. పిల్లలందరూ కూడా చాలా చక్కగా, ఆనందంగా, ఉత్సాహ ఉల్లాసంగా, పరం శాంతిమయంగా, పరం శాంతిలోను, పరం సుఖంలోను, పరం ఆనందంలోనూ ఉన్నారు. మీరు ఆత్మస్వరూపంలోకి ఈ విధంగా అయిపోతూ ఉండాలి. ఆత్మ ఎప్పుడు వెళ్తుంది పైకి అంటే దీని యొక్క వైశాల్యం డైరా ఏదైతే ఉందో అంత పరం ప్రకాశంలోకి వెళ్ళిపోవాలి. అప్పుడు పవర్ వస్తుంది. అంత పవరుతోటి ఆత్మ నిండిపోతూ ఉంది. పూర్తిగా మీ యొక్క వైశాల్యము, ఆరా, డైరా పెరిగిపోతూ ఉంటుంది. ఆత్మ ఒకరినొకరు చూసుకోవటం కూడా జరుగుతూ ఉంటుంది ఆత్మస్వరూపంలో. ఏ విధంగా ఈ బ్రహ్మాండంలో ని దాటుకొని వెళితే మనకి ఇంకేమీ కనపడదు. అంత ఆకారి రూపాలు, పరం ప్రకాశ స్వరూపాలు. ఒక ఆత్మ రెండో ఆత్మను అని కూడా ఏమీ తెలియదు. అంతా ఒకే రూపం, ఆత్మస్వరూపులు. పరం లైట్, పరం ప్రకాశంలో కళల అనుసారంగా బ్రైట్నెస్ అనేది అర్థమవుతుంది. నేనున్నదే పరం ప్రకాశమును అర్థం చేసుకోండి. కాబట్టి ఈ అనుభూతిని నేను ఏదైతే పొందానో నేను పిల్లలకి చెప్తూ ఉన్నాను. ఆత్మగా అయిపోవటమే. ఆత్మ అంటే ఇంకేదీ లేదు, మొత్తం కూడా ఆత్మస్వరూపులే. బాపూజీ యొక్క రూపాలను జ్ఞాపకం చేయాలి. బాపూజీ పవరు మీకు లభిస్తూ ఉంటుంది, ప్రకాశం వస్తూ ఉంది, మస్తకంలో నిండిపోతుంది. మస్తకం నుండి పరం ప్రకాశము దాదాజీ ద్వారా మీకు వస్తుంది, మీ మస్తకంలో నిండిపోతుంది. ఇది ఒక కరెంటు లాగా, ఎనర్జీ లాగా ఛార్జ్ అవుతుంది. ఇప్పుడు పవర్ అనేది వస్తుంది. అదే దివ్యమైనటువంటి పవరు బాపూజీ మస్తిష్కం నుండి పూర్తిగా పవరు ఇమిడిపోతూ ఉంది. ప్రకాశంతో, పరం ప్రకాశంతో నిండిపోతుంది. బాపూజీ ప్రకాశంతో మీ యొక్క ఆత్మ ప్రకాశము పూర్తిగా నిండిపోతూ ఉంది. ఆత్మగా అవ్వండి. ఆత్మగా మా అవటము అంటే బాపుని జ్ఞాపం చేయటం, బాపు నుండి పవర్ తీసుకోవటం, బాపు నుండి ఎనర్జీని తీసుకోవటం, బాపుతో పాటు జోడించబడటం, బాపుతోటి కంబైండ్ కావటం, ఇలా పురుషార్థం చేయండి. పిల్లలందరూ కూడా మీరు ఈ అనుభవాన్ని పొందండి. ఆత్మలందరికీ నేను చెప్తున్నాను, పిల్లలు మీరు ఈ స్థితిని తయారు చేసుకోండి. ఆత్మగా మాట్లాడండి, ఆత్మగా కండి, ఆత్మస్వరూపంగా ఉండండి, ప్రకాశిత ఆత్మగా కండి. ఇప్పుడు ఎవరు ఆత్మగా కావాలి? పరం ప్రకాశంగా కావాలి, ప్రకాశిత స్వరూపంగా కావాలి, ప్రకాశాన్ని వ్యాపింప చేయాలి. బేహద్దుకే బేహద్ అన్న శబ్దము తక్కువ కారాదు. దాదాజీని జ్ఞాపకం చేయటంతో అంతా కూడా అయిపోతూ ఉంది. మరి బాప్ లేకుండా ఏమీ లేదు. అంతా ఖుషి పరం శాంతిగా ఉండండి, ఆత్మల ఖుషిగా ఉండండి, ఖుషిగా ఉండండి. ఇప్పుడు పిల్లలు చాలా స్పీడ్గా సమయం వెళ్ళిపోతుంది, గుర్తించండి. మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో, మరి ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నారో దానికి సూక్ష్మంలోకి వెళ్ళిపోండి, అదే ఆలోచించండి. కాబట్టి మరి పూర్తిగా బేహద్దు పిల్లలుగా బేహద్దు స్పీడ్లోకి వెళ్ళిపోండి, ఇంకేమీ ఆలోచించద్దు. సమయం చాలా తక్కువగా ఉంది. సమయం యొక్క గడియల్ని చూస్తూ ఉండండి, తమ పురుషార్థాన్ని చూసుకోండి. సమయం యొక్క గడియలు లెక్క పెట్టకండి. ఇప్పుడంతా మారాలి, స్వపరివర్తన కావాలి. ప్రజలు కూడా మరి పరివర్తనే చూస్తూ ఉంటారు. మీరు మీ యొక్క పురుషార్థం చేయండి, ఇతరులను చూడవద్దు. ఇతరులను చూస్తే గనక ప్రాప్తి అనేది మీకు లభించదు. నేను కూడా మరి పూర్తిగా బాప్ బాప్ మయం అయ్యి ఉండాలి ఉండాలి అని చెప్తున్నాను. మిమ్మల్ని మీరు చూసుకోండి, పురుషార్థం చేయండి. ఎంత పురుషార్థం చేస్తారో అంతగా మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. తమ పురుషార్థాన్ని గమనిస్తూ ఉండండి, పిల్లల యొక్క పురుషార్థాన్ని తెలుసుకోండి. నేనైతే పురుషార్థం చేస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను, అనుభూతి పొందుతూ ఉన్నాను. బాపూజీని కూడా అడుగుతూ ఉన్నాను. ఫస్ట్ పిల్లలకి చెప్తూ ఉన్నాను, బాపూజీని అడుగుకోకుండా ఏ శబ్దం కూడా నేను చెప్పను. ఎప్పుడైతే బాపూజీ అన్నారో కరెక్ట్ అని అప్పుడే చెప్తూ ఉంటాను. కాబట్టి పిల్లలు అందరికీ కూడా మీరు ఆత్మస్వరూపంగా కండి, ప్రకాశ స్వరూపంగా కండి. బాపూజీ బాపూజీ స్వరూపంలో ఉండండి, బేహద్దు బాపు స్థితిలో ఉండండి అని మా అంటూ ఉన్నారు. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.